పండంటి బిడ్డకు జన్మనిచ్చనని ఆనందపడేలోపే వైద్యుల నిర్లక్ష్యం ఎముడి రూపంలో వచ్చి ఓ మాతృమూర్తి ప్రాణాన్ని అమాంతం హరించిన ఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో చోటు చేసుకుంది. అయితే కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం కోట్పల్లి మండలం ఎన్నారం గ్రామానికి చెందిన గర్భిణి రజితకు రెండు రోజుల క్రితం నొప్పులు రావడంతో తాండూరు పట్టణంలోని ఉన్న ప్రభుత్వం మాతా శిశు ఆసుపత్రికి ప్రసవం కోసం వచ్చింది. వైద్యులు పరీక్షలు నిర్వహించారు. ఆదివారం రోజున పాపకు జన్మనిచ్చింది. జన్మనిచ్చిన కొద్ది గంటల తర్వాత బాలింత ముక్కులో నుంచి రక్తం రావడంతో కుటుంబ సభ్యులు వైద్యులకు తెలియజేశారు. అయితే వైద్యులు ఏమీ కాదు అని నిర్లక్ష్యం చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత వైద్యులొచ్చి హైదరాబాద్ కు తీసుకెళ్లాలని నిర్లక్ష్యంతో సమాధానం చెప్పినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సోమవారం అర్ధరాత్రి సమయంలో బాలింత మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. దీంతో సోమవారం ఉదయం పూట ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.